Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికైనా రైతు భరోసా నిధులను విడుదల చేసినా కూడా గత నెల 26 నుంచి కూడా రైతులకు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, ఇక ఎన్ని ఎకరాలకు పడుతున్నాయి, ఈరోజు మనకు 4 ఎకరాలకు డబ్బులు వేస్తామని చెప్తున్నారు. నిజమా కాదా, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వారికి ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడ్డాయనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరికైనా సరే రైతు భరోసా డబ్బులు జమ కాకుండా ఉంటే వారు ఏం చేస్తే యొక్క రైతు భరోసా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. అప్పుడే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రైతులందరికీ కూడా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాలకు దాదాపు 18 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 30 అంటే 2,000 కోట్ల రూపాయల వరకు కూడా ఇప్పటి వరకు విడుదల చేశాం. ఇక ఈ రైతులకి యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు ఇప్పటి వరకు చూసుకుంటే కంప్లీట్గా 3 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు వేశాం. ఇక మిగిలినటువంటి వారికి త్వరలోనే డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక వచ్చే వారం నుంచి కూడా 4 ఎకరాల వారికి ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాం. కాబట్టి ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 3 ఎకరాల డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీకు డబ్బులు పడిందా లేదా అనేది, డబ్బులు పడిందా లేదా, డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరు ఇక్కడ తెలుసుకోండి. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇక ఈ విధంగా మీరు తెలుసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు 3 ఎకరాల వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలను విడుదల చేశామని చెప్తూ ఉన్నారు. ఇక ఈ 18,000 రూపాయలు ఎవరికైనా కూడా విడుదల కాకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకుని ఇలా కనుక చేసినట్లయితే మీకు తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్లే చాలామందికి డబ్బులు అయితే పడట్లేదు. అలాగే బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉండడం వల్ల, ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా ఉండడం వల్ల డబ్బులు అయితే విడుదల కావడం లేదు. మీరు ఒకసారి ఇవన్నీ కూడా సరి చేసుకొని మీ ఏఈఓ గారిని కలిసి లేకపోతే ఏఓ గారిని కలిసి ఇవన్నీ కూడా మీరు సరి చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇప్పటి వరకు 3 ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని, ఇక 4 ఎకరాల వారికి త్వరలోనే డబ్బులు పడతాయని కూడా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇంతేకాకుండా మీరు ఈ విధంగా చేస్తే కనుక మీకు తప్పకుండా ఈ డబ్బులు వస్తాయని కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఒకవేళ డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే ఏం చేయాలి, ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయి అనే వివరాలు కనుక మనం చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది ఏంటంటే మాకు ఇంకా డబ్బులు జమ కావట్లేదు, ఏ కారణం చేత జమ కాలేదని తెలుసుకోవడానికి మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏఈఓ గారిని కలవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఏఈఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఒకవేళ వాటి వల్ల ఏమైనా మీకు డబ్బులు పడలేదా అని తెలుసుకుని మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేయించుకుంటారో ఈ అప్డేట్ చేయించుకున్న తర్వాత మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి మీరు. అందుకని నేను ప్రతి వీడియోలో కూడా మరి నేను చెప్తూనే ఉంటాను, మళ్ళీ కూడా గుర్తు చేస్తూనే ఉంటాను. కొన్ని లక్షల మంది తెలంగాణలో మనకు దాదాపు 50 లక్షల పైచిలుకు మంది రైతులు ఉన్నప్పుడు మన వీడియోస్ 2000 మందికి 3000 మందికి మాత్రమే రీచ్ అవుతున్నటువంటి నేపథ్యంలో మనం ఇవన్నీ కూడా మిగిలినటువంటి వారికి కూడా మీరు ఈ వీడియోను షేర్ చేస్తే వారికి మరింత సమాచారం అనేది తెలుస్తుంది, మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని ఈ ఆదేశాలు పాటించి మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైతే 2 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తుంది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 2 ఎకరాల వారికి 12,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ 2 ఎకరాల వారికి ఒకవేళ డబ్బులు పడకపోతే నేను చెప్పినట్లు ఏఓ గారిని కానీ ఏఈఓ గారిని కానీ కలిసి మీరు ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా నేను ముందు వీడియోలో చెప్పినట్లుగానే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసింది. ఈ 19వ విడత నిధులను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ 19వ విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ నెల 24 నుంచి పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నాయి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గతంలో చూసుకుంటే మనకు ఈ యొక్క 17వ విడత, 18వ విడత విడుదల చేయడం జరిగింది. ఇక 19వ విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నెల 24 నుంచి 19వ విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారు మనకు ఎవరైతే జనవరి 31 లోపు ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులంతా కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ ఎవరైనా పూర్తి చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయలు జమ చేస్తుంది. అలాగే ఇక పిఎం కిసాన్ కింద కూడా 2000 రూపాయలు, మొత్తం దాదాపు 8000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మనకు తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.